Bezawada news btv ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ వెంకట్ని. ఈరోజు విశేషాలకు వెళ్తే, బెజవాడలో అభ్యర్థుల ఖరారు ఎన్నికల నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నేపథ్యంలో అభ్యర్థుల పేర్లు సంబంధించి ఇక్కడ విజయవాడ ప్రజలు కూడా ఊహకి అందని విధంగా అభ్యర్థులను ఎంపిక చేయటం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవాలి. ఒక జర్నలిస్ట్గా మూడు నియోజకవర్గాలకు సంబంధించిన వివరాలు వెల్లడించడానికే మీ ముందు రావడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, విజయవాడ తూర్పు నియోజకవర్గం చాలా క్లారిటీగా ఉంది. ఎందుకంటే అక్కడ దేవినేని అవినాష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, టీడీపీ పార్టీ తరఫున గద్దె రామ్మోహన్, వీరిద్దరిని మార్చడం అనేది జరగదు, ఎప్పుడు మార్చడం కూడా అలా అలాంటి పరిస్థితి వచ్చేసింది అక్కడ. అయితే అక్కడ వాళ్ళిద్దరి మధ్య యుద్ధం మొదటి నుంచి సాగుతుంది కాబట్టి వాళ్ళిద్దరే మొదటి నుంచి కూడా పోటాపోటీగా హోరాహోరీగా ఉన్నారని చెప్పుకోవాలి. టీడీపీ పార్టీ తరఫున గద్దె రామ్మోహన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దేవినేని అవినాష్, వీళ్ళిద్దరు కూడా మొదటి నుంచి కూడా వాళ్ళ అభ్యర్థులు అభ్యర్థుల పేర్లు ప్రకటించక ముందు నుంచే వాళ్ళ కార్యక్రమాలు అయితే ప్రారంభించేశారు. తూర్పు నియోజకవర్గం చెక్కు చెదరకుండా ప్రశాంతమైన వాతావరణం నడుమ అభ్యర్థులను ఎంపిక చేసేసారు. ఓకే అయిపోయింది, అంతవరకు బాగుంది. ఇక పశ్చిమ నియోజకవర్గం విషయానికి వద్దాం. పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి మొదటి నుంచి కూడా ఇబ్బందులు స్టార్ట్ అవుతూనే ఉన్నాయి. అక్కడ తెలుగుదేశం పార్టీ చాలా బలమైన పార్టీ. అక్కడ మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున గతంలో జలీల్ ఖాన్ గెలిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించి అంత బలం అంటే అక్కడ Buddha వెంకన్న, నాగుల్ మీరా, అదేవిధంగా జలీల్ ఖాన్, ఇంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడ ఉన్న నేపథ్యంలో అక్కడ ప్రతిసారి ఇబ్బందులు స్టార్ట్ అవుతూనే ఉన్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఇచ్చినప్పుడు కూడా ఈసారి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ పొత్తుల నేపథ్యంలో అభ్యర్థుల ఎంపికల విషయంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొని ముందుకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. మరి పశ్చిమ నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా ఇటు తెలుగుదేశం పార్టీ తరఫున కొంతమంది నాయకులు ఉన్నారు. అదేవిధంగా జనసేన పార్టీ తరఫున పోతిన వెంకట మహేష్, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిన్నటి వరకు కూడా గతంలో అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్, అదేవిధంగా అక్కడ మేయర్గా ఉన్న ఆ ప్రాంత కార్పొరేటర్ మేయర్గా ఉన్న రాయన్ భాగ్యలక్ష్మి, వీళ్ళంతా కూడా అక్కడ వాళ్ళే. ఈ ఈ తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటగా అభ్యర్థులను ఎంపిక చేసిన తరుణంలో అక్కడ అభ్యర్థిని ఒక్కసారిగా మార్చేసింది. అక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ కాకుండా అక్కడ స్థానికంగా కార్పొరేటర్గా ఉన్న కొంత కొంత మైనార్టీల్లో పేరున్న ఆసిఫ్కి కేటాయించింది ఆ టికెట్, అంటే ఎమ్మెల్యే టికెట్కి సంబంధించి ఆయనకి ఇవ్వడం జరిగింది. దీంతో ఒక్కసారిగా అక్కడ ఆ మార్పులు అనే మార్పు అనేది అక్కడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి స్టార్ట్ అయింది.
మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అప్పటి వరకు కూడా పశ్చిమ నియోజకవర్గాన్ని నమ్ముకున్న వెల్లంపల్లి శ్రీనివాస్ మొదటి నుంచి కూడా ఆ నియోజకవర్గం చాలా బలమైన నియోజకవర్గంగా మార్చుకున్నారు. అక్కడ చాలా తమ అనుచరులను పెంచుకున్నారు. అదేవిధంగా ఆ ప్రాంతంలో అందరితో మమేకం అయిపోయి ఉన్న తరుణంలో ఉన్నట్టుండి ఒక్కసారిగా ఒక్కసారిగా మరి వెల్లంపల్లి శ్రీనివాస్ని తీసుకొచ్చి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థిగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ప్రకటించడం జరిగింది. ఒకసారిగా షాక్. పశ్చిమ నియోజకవర్గంలో అతి మంత్రిగా ఉన్న మంత్రిగా ఉన్న వ్యక్తి, అదేవిధంగా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఒక్కసారిగా ఆ అభ్యర్థిని మార్చడం అనేది ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి ఆసిఫ్కి అక్కడ ఇవ్వడం జరిగింది. ఆసిఫ్ చాలా చాలా ఆర్థికంగా వెనకబడిన వ్యక్తి అయినప్పటికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ పశ్చిమ నియోజకవర్గంలో మైనార్టీ ఓటింగ్ ఎక్కువ ఉన్న తరుణంలో అక్కడ ఇవ్వడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి క్లియర్ అయిపోయింది. మరి ఇప్పుడు బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీల పొత్తుల నేపథ్యంలో మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ అక్కడ అభ్యర్థిగా పోతిన వెంకట మహేష్ కొన్ని కొన్ని సందర్భాల్లో పోతిన వెంకట మహేష్కి కనుక టికెట్ ఇవ్వకపోతే పొత్తులనైనా వదులుకుంటాను కానీ పోతిన మహేష్ మాత్రం టికెట్ ఇస్తానని చెప్పిన వ్యాఖ్యలు కూడా మనం చూసుకోవచ్చు. ఇటువంటి తరుణంలో ఉన్నట్టుండి రాష్ట్ర రాష్ట్ర రాజకీయాలు విజయవాడ రాజకీయాల మీద తీవ్ర ప్రభావం చూపించిందని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణే పశ్చిమ నియోజకవర్గం. మరి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని కలుపుకునేందుకు ఇటు టీడీపీ, జనసేన పార్టీలు విశ్వ ప్రయత్నం చేసిన తరుణంలో మొత్తానికి కలిసిపోయింది. మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకి మరి ఇవ్వాలి కదా, టికెట్లు ఇవ్వాలి కదా. ఇటువంటి తరుణంలో తప్పని పరిస్థితుల్లో కొన్ని త్యాగాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరు? తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ. మొదట ఇరవై ఐదు ఇరవై ఐదు టికెట్లు అనుకున్న జనసేన తర్వాత ఇరవై ఒకటికి తప్పని పరిస్థితిలో మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కొన్ని భారతీయ జనతా పార్టీకి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఇటువంటి తరుణంలో ఆ ప్రభావం కాస్త పశ్చిమ నియోజకవర్గం మీద ఆ ప్రభావం పడిందని చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల కాకుండా ఆ ఆ ప్రభావం విజయవాడ పశ్చిమ నియోజకవర్గమే పడింది. అప్పటి వరకు అన్ని ప్రాంతాలను పర్యటించేసి మొత్తం చుట్టేసిన పోతిన వెంకట మహేష్ టికెట్ వస్తుందని భావించి ఇంకా టికెట్ ప్రకటించక ముందే తనకు తానే టికెట్ తనకేనని అనేక సందర్భాల్లో మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇటువంటి తరుణంలో ఒక్కసారిగా తెర మీదకి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సుజనా చౌదరి రావడం ఇప్పుడు అందరికి కూడా ఒక్కసారిగా మింగుడు పడని పరిస్థితి. ఎందుకంటే అక్కడ ముస్లిం ఓటింగు, అదేవిధంగా బీసీలు చాలా బలమైన నాయకుడిగా ఉన్న సుజనా చౌదరి ఇప్పటికే ఆ ప్రాంతంలో పర్యటన స్టార్ట్ చేశారు, పార్టీ కార్యాలయం ప్రారంభించేశారు, ప్రజలకి దగ్గర అయిపోతున్న పరిస్థితి. ఇటువంటి తరుణంలో పోతిన వెంకట మహేష్ కొంత అసహనానికి లోనైన పరిస్థితి నెలకొంది. టికెట్ ఇవ్వడం కోసం అనేక ప్రయత్నాలు చేసినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో ఒక్కసారిగా తమ అసహనాన్ని మొత్తాన్ని ప్రెస్ మీట్ రూపంలో బయటపెట్టేశారు.
జనసేన పార్టీ నేత పవన్ కళ్యాణ్ విమర్శించడం కూడా చేసేశారు. అప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్కి అత్యంత ఆప్తులు పోతిన వెంకట మహేష్. మరి అటువంటి పోతిన వెంకట మహేష్ నిన్నటి వరకు కూడా పవన్ కళ్యాణ్ని ఆకాశాన్ని ఎత్తేసిన వ్యక్తి ఒక్కసారిగా మారడం మారిన తర్వాత పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేయటం సర్వత్రా ఉత్కంఠకు దారితీసింది, జన సైనికుల్లో ఆగ్రహావేశాలు పెంచింది. ఎందుకంటే పోతిన వెంకట మహేష్ మొదటి నుంచి వాస్తవానికి ఆయన కష్టపడి పనిచేశాడు. ఆ నియోజకవర్గానికి సంబంధించి చాలా కష్టపడ్డాడు ఆయన. ఆయన కూడా అర్థం చేసుకోవాల్సిన అంశం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి టికెట్లు కేటాయించడంలో కొన్ని త్యాగాలు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అని చెప్పుకోవాలి. అంటే పవన్ కళ్యాణ్ మొదటి నుంచి కూడా త్యాగాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్న తరుణంలో ఆ పార్టీని నమ్ముకున్న కొంతమంది త్యాగాలు చేశారు. కొంతమంది ఇప్పుడు ఉదాహరణ చూసుకుంటే తూర్పు నియోజకవర్గంలో అమ్మిశెట్టి వాసు ఉన్నాడు. ఆయన ఆయన కూడా టికెట్ ఆశించాడు. ఆ ప్రాంతంలో టీడీపీకి బదులు తమకిస్తే బాగుంటుందని ఆశించారు. కానీ అక్కడ జరగల. జరగపోయినంత మాత్రాన ఆయన పార్టీ వీడిపోయి వెళ్ళిపోయిన పరిస్థితి ఎక్కడ కనిపించలేదు. మరి ఇప్పుడు కిరణ్ రాయల్ ఉన్నాడు. ఆయన కూడా దాదాపు తిరుపతి టికెట్ ఆయనకి వస్తుందని భావించిన తరుణంలో ఆయన కూడా వెళ్ళిపోవాలి కదా. ఆయన కూడా వెళ్లకుండా పార్టీని నమ్ముకొని పవన్ కళ్యాణ్కి అండగా నిలబడి ముందుకు సాగుతున్న పరిస్థితి. ఇటువంటి తరుణంలో జనసేన పార్టీలో ఎప్పుడూ ఊహించని రీతిలో ఒక్కసారిగా పోతిన వెంకట మహేష్ బయటకు వచ్చేసి రాజీనామా చేసేసి ప్రస్తుతం పార్టీ మారుతున్నారనే ఊహాగానాలు అయితే మాత్రం కనబడుతున్నాయని చెప్పుకోవాలి. అయితే అతను ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారా అనే అంశాలు ఇప్పుడు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇటువంటి తరుణంలో అక్కడ సుజనా చౌదరి, ఆసిఫ్ మధ్య పోటాపోటీ హోరు ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ అభ్యర్థి ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో సుజనా చౌదరిని వేయటంతో ఒక్కసారిగా అక్కడ కొన్ని ఊహాగానాలు అయితే బయటకు వస్తున్నాయి. ఇవన్నీ గాసిప్సే, అంటే ఇవన్నీ కరెక్ట్ అని కాదు. అక్కడ ఆసిఫ్ని కూడా మార్చే అవకాశాలు కనిపిస్తున్నాయని కొంతమంది చెప్తున్నారు ఆ వైసీపీ పార్టీ నాయకుల్లోనే. ఆసిఫ్ని మార్చి ఆ స్థానంలో ఒకవేళ వైసీపీ పార్టీలో పోతిన వెంకట మహేష్ కనుక చేరితే పోతిన వెంకట మహేష్కి ఇస్తారా అనే ఒక కోణం. రెండో కోణం ఏంటంటే ఇక్కడున్న వెల్లంపల్లిని, సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న వెల్లంపల్లిని అక్కడ మన సుజనా చౌదరి మీద బరిలోకి దించుతారా? ఈ రెండు అంశాలు ప్రస్తుతం పరిగణలో ఉన్నాయనేది అయితే మాత్రం ఆ కొన్ని అనుమానాలు, అంటే గాసిప్స్, ఇవన్నీ కూడా అందరూ మాట్లాడుకుంటున్న అంశాలు మీకు చెప్తున్నాను. ఇది కూడా జరుగుతుంది. ఓకే, ఇది పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతం జరుగుతున్న ప్రక్రియ. మరి మూడోదిగా చూసుకుంటే మన సెంట్రల్ నియోజకవర్గం గురించి మీకు తెలియదేం కాదు. సెంట్రల్ నియోజకవర్గంలో గతం నుంచి కూడా మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మరి గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలి విపరీతంగా వీస్తున్న సమయంలోనే ఇక్కడ malladhi విష్ణుకి ఇరవై ఐదు ఓట్లు మాత్రమే మెజారిటీ వచ్చింది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అంటే టీడీపీ అంత బలంగా ఉన్న పరిస్థితి ఎవరి వల్ల వచ్చిందంటే ఇక్కడ bonda ఉమామహేశ్వరరావు వల్ల వచ్చిందని చెప్పుకోవాలి. మరి అదేవిధంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో కొన్ని సర్వేలు చేసిన క్రమంలో ఇక్కడ బలమైన అభ్యర్థిగా bonda ఉమామహేశ్వరరావు ఉన్నాడని ఆ సర్వేలో తేలడంతో ఇక్కడ ఇంకో బలమైన వ్యక్తిని పెట్టాలి, లేకపోతే ఇక్కడ malladhi విష్ణు గెలిచే పరిస్థితి లేదని ముందుగానే ఊహించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ malladhi విష్ణుకి ఈసారి పోటీ చేసే అవకాశం కల్పించకుండా అభ్యర్థిని మార్చారు. ఎవరిని మార్చారు? పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన వెల్లంపల్లి శ్రీనివాస్ తీసుకొచ్చి ఇక్కడ వేశారు. అయితే ఇక్కడ ఇప్పటికే ఎమ్మెల్సీ రుహుల్లా ఉన్నాడు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ మేయర్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ని గెలిపించడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అయితే వెల్లంపల్లి శ్రీనివాస్ కొత్తగా వచ్చారు కాబట్టి అందరికీ పరిచయాలు చేసుకోవాలి కాబట్టి ఆయన ప్రచారంలో దూసుకెళ్ళిపోతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే bonda ఉమామహేశ్వరరావు మాత్రం ఆయన పని సైలెంట్గానే చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ చాలా మొదట్లో వన్ సైడ్ వార్ అనుకున్నప్పటికి కూడా ప్రస్తుతం హోరాహోరీ అని అయితే మాత్రం ఇప్పుడు ప్రస్తుతం వినబడుతుంది. ఎవరు గెలుస్తారనేది కూడా ప్రస్తుతం సందిగ్ధమే. అయితే ఇటువంటి తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత కొంత గెలుస్తామనే ఒక ధీమా అయితే మాత్రం వ్యక్తం చేస్తున్నారు. కానీ అదంత ఈజీ అయితే ఏం కాదు. మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున bonda ఉమామహేశ్వరరావు మీద ఇప్పటికే సానుభూతి ఉంది. గతంలో ఇరవై ఐదు ఓట్ల తేడాతో మాత్రమే ఓడిపోయారనే ఒక ఆలోచన అయితే ఉంది. ఇటువంటి తరుణంలో మరి bonda ఉమామహేశ్వరరావుకి ఇటు వెల్లంపల్లి శ్రీనివాసరావు మధ్య తీవ్రమైన వారైతే ఉందనే చెప్పుకోవాలి. ఇప్పుడు ఇద్దరి మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. సెంట్రల్ నియోజకవర్గంలో ఇద్దరు బలంగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ సిపిఎం పార్టీకి సంబంధించి సిపిఎం పార్టీకి సంబంధించిన బాబురావుని ఇక్కడ ఇండియా కూటమి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ పొత్తుల నేపథ్యంలో బాబురావుకి ఇచ్చారు. బాబురావు గతంలో జనసేన పార్టీ అండదండలు ఉండడం వల్ల చాలా ఎక్కువ ఓట్లే వచ్చినాయి. ఆ ఈ నేపథ్యంలో మళ్ళీ ఈసారి కూడా బాబురావుకి అదే ఓటింగ్ వస్తుందని ఒక నమ్మకం నమ్మకంతో ముందుకెళ్తున్నారు. అయితే ఈసారి గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయని బాబురావు గారు బాబురావు గారు కూడా ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ మీకు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ ముగ్గురు వీళ్ళిద్దరూ బాగా భయంకరమైన పోటాపోటీ ఉన్న తరుణంలో బాబురావు ఓట్లు ఎవరు చీలుతాయి, వీరిద్దరిని కాదని బాబురావుకి వేస్తారా? ఇలా ఇలా కొన్ని అనుమానాలు అంశాలు పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి సెంట్రల్ నియోజకవర్గ పరిస్థితి ప్రస్తుతం ఇలా ఉంది. మొత్తంగా విజయవాడ రాజకీయాలు గతంలో ఎన్నడూ లేని విధంగా పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిని సెంట్రల్ నియోజకవర్గంలో వేయటం, మరి ఎక్కడి నుంచో ఉన్న వ్యక్తిని బీజేపీ పార్టీ తరఫున అభ్యర్థిగా సుజనా చౌదరిని పశ్చిమ నియోజకవర్గంలో వేయటం, మరి అక్కడ బలంగా ఉన్న కొద్ది గొప్ప బలంగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ని ఇక్కడ మార్చడం, అక్కడ ఆసిఫ్కి టికెట్ ఇవ్వటం, ఇలాంటి అనేక అంశాలు ఇటు తూర్పు నియోజకవర్గాన్ని కల్పించకుండా ఒక పశ్చిమ నియోజకవర్గం సెంట్రల్ నియోజకవర్గంలో రాజకీయాలు చాలా అసలు ఎవరు ఊహించని రీతిలో రాజకీయాలు జరిగాయని చెప్పుకోవాలి. మరి ఇప్పుడు ఇక్కడ త్యాగం చేసిన malladhi విష్ణు పరిస్థితి ఏంటనేది మన మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనకి శాసన మండలిలో అవకాశం కల్పిస్తా అన్నారు. మరి అది ఇప్పుడు వరకు కూడా అమలు కాలేదు. మరి ఏం జరిగిద్దో కూడా మనకు తెలియదు. ప్రస్తుతం అయితే మాత్రం ఇటు వైసీపీ, టీడీపీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ. ఇక్కడ వైసీపీ మూడు చోట్ల బరిలో ఉంది. అదేవిధంగా ఒక దగ్గర ఏమో టీడీపీ, ఒక దగ్గర రెండు చోట్ల టీడీపీ, ఒక దగ్గర భారతీయ జనతా పార్టీ. ఈ మూ ఈ రెండు పార్టీలు ఇక్కడ పోటీ బరిలో నిలబడ్డాయి. కాబట్టి విజయవాడ రాజకీయాలు ప్రస్తుతం ఒక వింత ఒక వింత వాతావరణం అయితే కలిగిందని చెప్పుకోవాలి. ప్రజలందరూ సందిగ్ధంలో ఉన్నారు. అసలు ఎవరు ఎవరు అభ్యర్థి, ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, అసలు ఏ పార్టీకి ఓటు వేయాలని గందరగోళ పరిస్థితి నెలకొందని చెప్పుకోవాలి. అయితే ఇప్పటికీ కూడా ఇప్పుడున్న అభ్యర్థులందరూ కరెక్టేనే అంటే మరి రాజకీయ సమీకరణాల నేపథ్యంలో రేపు కూడా ఏదైనా జరగచ్చు. ఇప్పుడున్న అభ్యర్థులు మార్చేయచ్చు, మరి కొత్తగా వేరే అభ్యర్థులు వేయచ్చు. అంటే రాజకీయ సమీకరణాలు ఎప్పటికప్పుడు సర్వేలు చేసుకుంటున్నారు, ఎవరు గెలుస్తారనే అంశాల మీద తర్జన భర్జన పడుతున్నారు ఆ రాష్ట్ర నాయకత్వం. కాబట్టి ఇది ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ ఉమ్మడి పొత్తు నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బలంగా పోటీలో బరిలోకి నిలబడి ఎలాగైనా గెలవడానికి మూడు పార్టీలు విశ్వ ప్రయత్నం చేస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తమదైన శైలిలో దాన్ని ఢీ కొట్టుకుంటూనే ముందుకు వెళ్తుందని చెప్పుకోవాలి. ఇది ఈ రోజు అంశం. మళ్ళీ రేపు ఇంకో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.